సంక్రాంతి పండుగ సందర్భంగా చౌడేపల్లి మండలం కొత్తవీరపల్లె కేబీఎల్ మైదానం నందు ఆదివారం Rajuluru Sudarshanaraju, Jatin infra company MD Purushottam రాజుల ఆధ్వర్యంలో 11వ సీజన్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా క్షత్రియ సంఘం నాయకులు భక్తవత్సల రాజు, భాస్కర్ రాజు, లక్ష్మణ్ రాజు, వెంకటరమణరాజు, సుబ్రహ్మణ్యం రాజు, శంకర్ రాజు, మేకం జమానపల్లె పురుషోత్తం రాజు, లోకేష్ రాజులు పాల్గొన్నారు. టోర్నమెంట్ మొదటి పూజ కార్యక్రమంలో జ్యోతి వెలిగించి మైదానంలో కేపీఎల్ ఫ్లాగ్ ఎగురవేసి క్రికెట్ జట్ల కెప్టెన్లతో టాస్ వేసి మ్యాచ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రికెట్ మ్యాచ్ నిర్వాహకులు మాట్లాడుతూ గత 13 సంవత్సరాలుగా కొనసాగుతున్న క్షత్రియ కేపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ కోవిడ్ సమయంలో 2 సంవత్సరాలు వదిలి 11 సంవత్సరాలుగా ఈ టోర్నమెంట్ నడుపుతున్నామని, ఈ ఏడు 11 టీంలు పోటీలలో పాల్గొంటున్నాయి. 3 రోజుల పాటు quarter final, semifinal, final మ్యాచ్లతో కొనసాగి మొదట, రెండవ మరియు మూడవ రన్నర్స్ టీంలకు ప్రైజ్ మనీతో పాటుగా 2 వీలర్, ల్యాప్టాప్ మరియు ఎల్ఈడి టీవీలను అందజేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్షత్రియ యువతను చైతన్యం చేయడమే ఈ కేపీఎల్ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశమని, గత 13 సంవత్సరాలుగా కొనసాగుతున్న కేపీఎల్ మ్యాచ్లలో చౌడేపల్లి మండలం పుంగనూరు చెందిన క్షత్రియ కుటుంబ సభ్యులు పాల్గొన్నారని, ప్రతి సంక్రాంతి కొత్తదనంతో యువత క్రీడారంగంలో ఉన్నత స్థాయి చేరుకోవాలని కేపీఎల్ మ్యాచ్లో నిర్వహించడం జరుగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో క్షత్రియ సంఘం నాయకులు, కేపీఎల్ టోర్నమెంట్ నిర్వాహకులు, క్రికెట్ జట్లు, ప్రేక్షకులు తదితరులు పాల్గొన్నారు.
క్రికెట్ కార్యక్రమాన్ని ప్రతి ఏడు కూడా జరుపుకుంటూ కూడా ఇక్కడ మొమెంటోలో అవన్నీ ఇవ్వడం కూడా ఈ కార్యక్రమానికి ఫౌండర్ అయినటువంటి దివ్యశ్రీ ఎన్ భాస్కర్ రాజు గారు, అదేవిధంగా కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించే విధంగా కూడా 7 మంది ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ట్రస్టుకు భాగస్వాములయ్యి 7 మంది మెంబర్లుగా కూడా ఎన్ పురుషోత్తమరాజు, మరి
All captains please form the line.
మేకలచనపల్లి పురుషోత్తమరాజు, మధ్యమాను Srinivasaraju, అదేవిధంగా కూడా ఇంకో దివ్యశ్రీలో పనిచేసే శ్రీనివాసరాజు, అదేవిధంగా కూడా మరి జితిన్ కంపెనీకి సంబంధించినటువంటి సుదర్శన్ రాజు గారు, మరి అనిల్ గారు, తర్వాత వీరందరూ కూడా 7 మంది మెంబర్లుగా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడు కూడా కొనసాగిస్తూ 13 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే కూడా 11 సంవత్సరాల మధ్యలో 2 సంవత్సరాలు లేకుండా కూడా, ఎందుకంటే కోవిడ్ వచ్చిన సందర్భంలో లేకుండా 11 సంవత్సరాలు నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ కూడా చాలామంది ఈ యొక్క క్షత్రియ సమాజానికి సంబంధించిన యువ సోదరులకు అందరికీ కూడా ఉత్సాహం కల్పించే విధంగా కూడా అందులో భాగంగానే చాలా మటుకు కూడా ఈ యొక్క పుంగనూరు నియోజకవర్గంలో కానీ ఈ యొక్క చుట్టుపక్కల పల్లెల ప్రాంతంలో ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి సామాజిక వర్గాలు కూడా దీనికి అందరూ కూడా సహకరిస్తూ కూడా వారిని అందరికీ కూడా కలుపుకొని ప్రత్యేకంగా కూడా క్షత్రియ సమాజం తరఫున కూడా ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రతి ఏడు కూడా జరిపే కార్యక్రమంలో భాగంగా కూడా దిగ్విజయంగా కూడా అన్ని సంవత్సరాలు కూడా సంవత్సర సంవత్సరం కూడా అంచెలు అంచెలుగా కూడా ఉత్సాహభరితంగా కూడా పెంపు చేసుకుంటూ కూడా ఈ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో కూడా పాల్గొనే విధంగా కూడా యువ సోదరులందరూ కూడా క్రికెట్ కార్యక్రమం చేస్తూ కూడా ప్రతి ఏడు కూడా బెంగళూరు నుండి ఉండే కుటుంబాలు తరఫున కూడా ఈ యొక్క ఉత్సాహభరితంగా కూడా అందుకు సంబంధించినటువంటి మొమెంటోలు కానీ కార్యక్రమానికి కానీ ఖర్చుతో కూడిన కార్యక్రమాలన్నీ కూడా ఎన్ పురుషోత్తమరాజు ఆధ్వర్యంలో కానీ మరి సుదర్శనరాజు ఆధ్వర్యంలో కానీ పతి కానీ మరి వీరందరూ కూడా ఆ కార్యక్రమంలో అందరినీ కూడా భాగస్వాములుగా కలుపుకొని ఇంకా కూడా పేరు పేరున కూడా చాలా మంది దీనికి కాంట్రిబ్యూటర్స్ కూడా ఉన్నారు.
Line please. లైన్లో ఉండండి, క్యాప్స్ తీసుకోవాలి. క్యాప్టెన్, ప్రతి ఒక్క క్యాప్టెన్ రావండి, క్యాప్స్ తీసుకోండి. First match A1 versus A3, Rajulu Royals versus Rajulu Titans, both the teams. First match
ప్రత్యేకంగా కూడా కంపెనీల తరఫున కూడా ఎవరైతే బెంగళూరులో ఉండేవారు కావచ్చు, పుంగనూరులో ఉండేవాళ్ళు కావచ్చు, అందరూ కూడా దీనికి సహకరిస్తూ కూడా ఈ కార్యక్రమాన్ని నడపడం కూడా జరుగుతుంది. ఇదే విధంగా కొనసాగాలని చెప్పని కూడా కోరుకుంటూ కూడా వారందరికీ కూడా 7 మంది మెంబర్లకు కూడా క్షత్రియ సమాజం తరఫున కానీ ఇతర సామాజిక వర్గాల దీనికి సహకరించేటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా కూడా ఈ ప్రాంతంలో ఉండే సామాజిక వర్గాలు అందరూ వారు కూడా సహకరించే వారికి కానీ అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ కూడా ఇదే విధంగా కూడా ఈ కార్యక్రమం కొనసాగిస్తారు అని చెప్పని కూడా మరి తెలియపరుస్తూ కూడా ఈ కార్యక్రమం ఇక్కడ 3 రోజులు ఈ కార్యక్రమం జరగడం కూడా జరుగుతుంది.
మ్యాచ్ కాసేపట్లో స్టార్ట్ అవబోతున్నది. A1 A2 PCB కుర్రాళ్ళు వర్సెస్ రాజులూరు రాయల్.
ఈ 3 రోజుల కార్యక్రమాలు కూడా 13 టీములుగా ఏర్పడినటువంటి ఈ యొక్క క్రికెట్ కార్యక్రమంలో లీడర్లు కావచ్చు, 13 టీములు కావచ్చు, వీరందరూ కూడా అందరూ గెలుపొంది ఇక్కడ ఈ టీం తరఫున కూడా మరి మొమెంటోలు కూడా అందుకునే కార్యక్రమం అని మూడో రోజు నాలుగో రోజు కూడా దిగ్విజయంగా జరుపుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియపరుస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి వారు అందరికీ కూడా హృదయ నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ కూడా ఇదే విధంగా మున్ముందు కూడా కొనసాగించాలని చెప్పి కొనసాగిస్తూ ఈ టెస్ట్ తరఫున ఇంకోటి కూడా కోరుకోవడం కూడా జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ లైన్ నిలబడండి. ప్రతి ఒక్కరు లైన్ కావాలి, టైం అయిపోయింది. గ్రౌండ్ దగ్గర పోవాలి అందరూ. ప్రతి ఒక్కరు లైన్ పిల్లలు అందరూ లైన్ నిలబడుకోండి. Line please, fast fast, game start అవుతుంది. లైన్ పిల్లకాయలు.
ఈ సందర్భంగా కూడా ఈ 7 మంది 8 మంది ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ కూడా.